రాలేదు, డాన్స్ మాస్టర్ రాలేదు.
అదే వస్తానని చెప్పి ఫోన్ చేసినాడు నాకు, వస్తున్నాను చెప్పాడు.
అన్నా సాఫ్ట్వేర్ భయ్యా.
Hi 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 friends hi friends hi friends.
Hello hello hello, నీకోసమే ఇంత వెయిటింగ్.
రా రా కూర్చోవయ్యా, నీకోసం ఎ- ఎదురు చూస్తున్నాము.
చాలా రోజులే కదా మనం కలసక.
అవో
అవును అవును అవును.
ఏం చేస్తాము?
సర్లే, ఎట్లా ఉంది?
ఎట్లుంది నీ బిజినెస్?
నాదే నాది ఎత్తిందే.
వచ్చిందే? నమస్కారం. మీది ఎట్లుంది?
నమస్కారం.
అన్ఫిట్.
ఫిట్టే. మీదమ్మా?
నా బ్యూటీ పార్లర్ అంతా ఎత్తిపోయింది.
ఏం కర్మ చేసినా మేము మనము ఒకటే క్లాస్ నుంచి మన ఫ్రెండ్స్.
అవు.
అవును.
ఏందో ఏమో, నువ్వేమో బాగున్నావులే, జిమ్ము గిమ్ము పెట్టుకొని బాగా సంపాదిస్తున్నావులే అనుకుంటే నువ్వు పోయినావు.
ఉమ్.
వాడు ఏం చేస్తావులే, వీనికి చిన్నప్పటి నుంచి గేమ్ ఆడే పిచ్చు.
అవు.
ఉమ్.
గేమ్ ఆడి ఆడి బెట్లు పెట్టి పెట్టి వాడు పోగొట్టుకునే. ఇంకా ఆయమ్మ ఏం చెప్తావులే, ఆయమ్మ అందరు కొట్టి కొట్టి మేకప్ కొట్టి ఆయమ్మ కొట్టుకొని వాళ్ళు కొట్టి ఆయమ్మ అంతా పోగొట్టుకునే. ఏం చేద్దాం? నేనైతే
నీదెట్లా?
నువ్వే ఏదో ఒక ఐడియా మంచిది.
నాది ఎట్లా ఇప్పుడు చేసిందే, నేను ఆ అమ్మకు ఫోన్ చేసి పిలిపి అన్నా.
ఉమ్, అవులే.
నాది ఎప్పుడో ఎత్తిపోయింది.
అయ్యో ఏమి?
యాడ రెండు పెళ్ళిళ్ళు లేవు, ఏం లేవు.
ఆ,
ఒక స్టేజ్ ఎక్కితే పది రూపాయలు ఇరవై రూపాయలు తలిగిస్తారు పోతారు. ఇంకా క్లాస్ కంటావా ఎవరు రావడం లేదు, కాంపిటీషన్ ఎక్కువైపోయింది, పరిస్థితి బాగాలేదు.
వారణి. అయ్యో. ఆ, ఆ,
నీకన్నా పది రూపాయలు వస్తుంది, నాకు ఏం రావడం.
నువ్వు పొద్దుముక్కలు ఆడుకుంటుంటే ఏమొస్తుంది? దాన్ని నమ్మకూడదురా నమ్మకూడదురా అంటే వినడు.
అవు.
నేను నలుగురు కన్నా మేకప్ అన్నా కొడదామంటే అదా అవి కూడా లేదు.
ఏం చేయాలి ఇప్పుడు?
ఎవరుంటే వాళ్ళే చేసుకుంటున్నారు.
ఎవరు వాళ్ళు కొట్టుకుంటున్నారు.
ఇంకా నా పరిస్థితి చూ- చూసావా?
అవును, నీ నీది బాగుండనే.
బాగున్నా. ఏమైతే జిమ్ లో చాలా మంది కుర్రకారులు అంతా ఆడపిల్లలు అందరూ వస్తుండ్రి. కాకపోతే ఏం జరగంటే నేను నేర్పిస్తూ నేర్పించి నేర్పించి నా పుట్టనే లాభ అయిపోయా.
అవు అవు
పుట్ట లోపల పోవాలి కదా, నా పుట్టని లాభ అయ్యే లోపల అందరూ చూసి వీని దగ్గర పోతే వీడి ఏమి చేస్తాడబ్బా జిమ్ము.
లేదు, పేపర్ కూడా ఏదో న్యూస్ వచ్చిందని చెప్పేసి అన్నారు నీ శరీరం గురించే కదా.
ఆ అదే అదే నా గురించే నా గురించే అంగ నా ఆ, అదే మరి నాకు పొట్ట వచ్చింది చూసి ఎవరు రావడం లేదు.
అది ఎవరో హార్ట్ అటాక్ వచ్చి బరువు ఎత్తలేక.
తర్వాత ఒకరికి డింపుల్స్ వాళ్ళంతా వాళ్ళే కొట్టుకొని చచ్చిపోయినారు.
ఆ,
దాని నుంచి ఏమైంది, బ్యాడ్ నేమ్ వచ్చేసింది, ఇంకా రాకపోయారు ఎవరు.
ఇవన్నీ ఇవన్నీ వద్దు,
ఉమ్,
ఆ,
ఒక ప్లాన్ వేస్తా, కానీ ధైర్యంగా ఉండాలి.
ఒకటి ఎస్.
ఉమ్.
నీకు వానికి చెప్పు, ఇంత
ఏ
నే
పోగొట్టుకుంటే కూడా ఇందాక మాట్లాడు.
ఏ, ఏమాడతావా నువ్వు?
బంద్ చేయ సెల్లు. నువ్వు నా మాట విను.
అవకాశం, ఒక అవకాశం ఇస్తారు.
నువ్వు ల్యాండ్ ఇంట్లో ల్యాండ్ ఫోన్ ఇప్పించుకో, సెల్ అమ్మి.
ఆ, అంతేలే.
ఊరికి అలో అంటే అలో అనాల నువ్వు, అంతే.
ఓలో అంటే ఓలో అనాలి అంతే.
కాదు సార్, నీకు చెప్తే నీకు చెప్పేది ఏముంది?
ఆ, అవు.
గేమ్ ఆడి గేమ్ ఆడి అది ఏదో గుంతలు ఉంటే గుంతలో పడినాడు మొన్న. సెల్లు చూసుకుంటా పోతే గుంతలో పడినాడు.
అయ్యో. ఉమ్, సరిపోయా.
అంత పిచ్చి.
పిచ్చి అవు.
అవన్నీ కాదు, మీరు ఏమనుకోకపోతే నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఉమ్, ఆ, చెప్పు చెప్పు.
ఏం లేదు, ఎట్లో మనకి సిగ్గు ఏమైనా ఉందా? మనకి డబ్బు కావాలా?
ఏం లేదు, ఏడుంది అంతే డబ్బు అలా.
అంతే.
ఏం లేదు, ఈ ఎల్లమ్మ సుంకులమ్మ తిరునాళ్ళు జరుగుతుంటాయి కదా,
అవు.
అవును.
యావ పాతవి వేసుకొని పోయి ఎట్లుంటుంది, బాగాలేదా
ఆ?
పూర్తిగానే చెప్పు.
ఏమో అంటుంటే మీరు నాకు డౌట్ వస్తుంది.
అంటే నువ్వెందుకు ఎల్లమ్మ సుంకులమ్మలు అంటుంటే ఏం చేయాలా?
ఏం చెప్తావు?
ఏం లేదు, మనకైతే సిగ్గు.
అంటే జాతరలా పిచ్చం అనుకుందామా?
మనల్ని చూసి ఎవడు పిచ్చం వేస్తాడయా?
కాదబ్బా కాదు, ఇట్లా పోతే ఏ ఎవరు చించుకుందాం కొంచెం పాత బట్టలు గిట్లా ఉంటే గిన్నా చించుకొని
ఏ చి అడకదిన వ్యాపారం ఏమంటావు?
డబ్బులు అబ్బా సంపాదించుకోవడానికి పైసా ఖర్చు లేదు. చినిగిపోయిన బట్టలు వేసుకుని కూర్చునేది అంతే. ఎవరు చూస్తే మనకేమి అంతే.
అంటే గుడికాడ కూర్చోవాలంటావు.
ఊరికే వచ్చిన వాళ్ళు బిజినెస్
పెట్టుబడి లేని బిజినెస్.
ఇలాంటి తిక్క తిక్క ఐడియా చేయకుండా మంచి ఐడియా ఏదన్నా ఉంటే.
వద్దా ఇది?
ఆ
మరి
ఇది వద్దులే, ఇంకోటి చెప్తా
అడకదిన వ్యవహారం ఏంది అది ఎంత
ఆమె వద్దు అంటుందంటే వద్దులే మరి.
వద్దులే.
లేకుంటే ఓ ప్లాన్ ఉంది.
కాదు రఘు. మనం ఇన్ని రోజుల నుంచి ఎంత దర్జాగా లగ్జరీగా బతికి ఇప్పుడు గుళ్ళగా అడకదిన కూర్చుంటే ఏమంటారు చెప్పు మన వాళ్ళు అందరూ?
అవు ఇలా
అందుకోసం నా కాడ ఒక ప్లాన్ ఉంది.
మన కుటుంబం అంతా మన పరువు కదా.
పరువు పోతుంది, పరువు పోతుంది.
కాదన్నా కాదు, పరువు పోదా గిరువు పోదా అంటే నీ అప్పుల పాలు అయినాక మీ కుటుంబం వచ్చి ఆదుకుంటుందా?
ఏ బుద్ధి వేసాడు.
ఎవరు
లేదు, ఆదుకో ఆదుకో ఆదుకోదు.
కాకుండా చూడు ఒక చెప్తా చూడు, తప్పు చేసిన లగ్జరీగా బతకాలన్న పెద్దలు సామెత ఏమైనా తెలుసా?
నాకు దొంగతనం కాదు, తప్పు కాదు, మన స్వయం కృషి అది.
ఏం స్వయం కృషి కాదు.
స్వయం బ్రదర్.
స్వయం కృషి అంటే ఏదో కష్టపడి పని చేద్దాం గుళ్ళ అడకదిన కుంటే చాలని అంటారు.
అన్నా అన్నా
కాదన్నా నువ్వు నమ్ముతావు లేదు, నా డాన్స్ క్లాస్ పక్కన ఒక గుడి ఉంది.
అవు
ఆ గుడి దగ్గర ఒక ఆయన నా ఏజే, వాడు ఏం చేస్తాడంటే పొద్దునంత బాగా టీ గీ బాగా తాగి టిఫిన్ తిని అన్న కొట్టుకొని డ్రెస్ కోడ్ బాగుంటుంది. ఆడు కూర్చునేటప్పుడు చినిపోయింది చేసుకొని రోజు రెండు వేలు సంపాదిస్తున్నాడు.
బాబా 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 రెండు వేల రూపాయలు
కూర్చొని
నేను రెంట్లు కట్టుకుంటా నేను పోగొట్టుకుంటుంటే వాడు ఊరికే కూర్చొని అమ్మా అయ్యా అనుకుంటా రెండు వేలు సంపాదిస్తున్నాడు. వాంది మేళ నాది మేళ అన్నా ఒకటన్నా ఏమన్నా అనుకోండి మీరు, ఇంకా ఇది వద్దా అంటే ఇంకోటి చెప్తా.
నేను చేయను అబ్బాయి ఇలాంటి పనులు.
చెప్పు.
ఆ ఐడియా చెప్పు.
ఏం లేదు, ఇప్పుడు మర్యాద మానం మర్యాద అంటుంది ఆ ఎక్క.
అవు
మానం మర్యాద చూసుకుంటే బతకలేం, ఏమంటావు?
బతకలేము. కరెక్టే.
అది ఎవరు తెలియకుండా ఉండాలి. అది కూడా ఏది గుళ్ళ ముందర కూర్చుంటే అందరూ మన వాళ్ళు అందరూ తెలీదా?
మళ్ళీ తెలియకుండానే నువ్వు రెడీ. నువ్వు ఇప్పుడు ఇట్లా కాదప్పా,
ఆరు వేషాలు వేస్తున్నాడు.
ఇది చూడు, ఇది మారువేషం కాదు, మేకప్ మీద నా అమ్మకి తెలుదా? ముఖంలో అట్ట నల్ల నల్ల కొట్టుకొని పోయి కూర్చుంటే ఎవరు చూస్తారు?
యాడ కట్టుకుంటే ఎట్ట కట్టుకుంటే కనుక్కుంటారు.
అవు
వద్దులే, నువ్వు ముసుగేసుకో, మాస్క్ వేసుకో అయ్యా అంటే అయిపోయా.
నా అయ్యా అని మాస్క్ వేసుకొని కూర్చుందంటారా?
అయ్యా
ఏం రెండు గంటలు కష్టపడితే ఏమి అన్నా?
నేనే
అవన్నీ వద్దంటే ఇంకోటి చెప్తా, ఒక పని చేద్దాం.
ఇంత తిక్క ఐడి చేశారు తిక్కలు.
ఈ ఊరు నీకు సిగ్గు, మీ వాళ్ళు ఉన్నారు, మీ బంధువులు ఉన్నారు అనుకో.
చెప్పు. అవు
లేదు సార్,
విజయవాడ పోదాము, ఆడ ఎవరు చూస్తారు? తిరుపతికి పోదాము, ఆడెవరు
అక్కడ
ఆడెవరు చూస్తారు?
చూస్తారు? శ్రీశైలం పోదాము, ఆడెవరు చూస్తారు?
ఎవరు చూస్తారు?
ఆడపోయి అడుక్కుంటే
చూస్తారా?
ఎవరు లేరు.
అన్నా ఈ రోజు మనం ఎంతమందికి
అన్ని అడక్కతిరే బుద్ధులేనా మీకు ఉండేది?
కాదు నేను చెప్తానన్నా అన్నా, వీళ్ళకి ఇంకా కొవ్వు
మంచిగా రిచ్గా బతుకుతాము, దర్జాగా బతుకుతాం లక్షణం లేవు ఇక్కడ.
అర్థం లేదు కదా, లాభమైంది కదా.
అనగలేదు. బాగా తినుకుంటే బిర్యానీలు తినుకుంటుంటే మేకప్ కొట్టడం, బిర్యానీలు కొట్టడం.
లేకుంటే ప్లాన్ ఉంది నా కాడ. బ్యాంకు కన్నం వేసేది.
నీ మనిషి చూడబ్బా, సుప్రీం హీరో అయినాడు ఇతని. కాదప్పా, నీ చెప్పేదానికి కొంచెం ఆలోచించండి.
ఇప్పుడు బ్యాంకు దొంగతనం పోదాం అనుకో, దొరికితే ఎట్లుంటుందో చూసుకో.
దొరికితే మధ్యాహ్నం ఉంటుంది.
నీకేమో పోయినప్పుడు బాగానే దొరుకుతాయి కట్టలు కట్టలు, తర్వాత వాళ్ళకి దొరికినప్పుడు నీ కట్టలు ఉండేటివన్నీ పిండి పడేస్తారు, బజ్జీ చేసి వేయించుతారు, కట్ట బజ్జీ పకోడా అని చేస్తారు.
బజ్జీ బజ్జీ చేస్తారు,
దానికోసమే నేను చెప్పేది, మీరు ఏమనుకోకపోతే ఒక ఐడియా ఇస్తాను, నా మాట వినండి.
చిట్టి బజ్జీ.
చెప్పు వేరే ఈ అడకది అడకది వ్యాపారం కాకుండా ఐడియా కాకుండా వేరే ఐడియా చెప్పు.
ఇది పైసా నీకు కాంపిటీషన్ లేని బిజినెస్ అంటే బిచ్చగాడే
పోయి ఫిల్ మళ్ళీ అక్కడికి వచ్చేసాయి కదా.
ఇంత ఇంత అందగత్తెని
కాదన్నా. నువ్వు నేను అన్నా నీకిన నేను స్టైల్స్ డ్యాన్స్ మాస్టర్ అంటే ఒక లెవెల్.
ఓ ఎస్ ఎస్,
అట్లా వాడే నేను ప్లాన్ వేసినానంటే మీరు ఆలోచించాలి.
చించాలి చించాలి.
మీరు ఆలోచించకపోతే ఎట్లా చెప్పు?
అర్థం కింద
ఓ
నేను చెప్పేది బాగా వినండి.
వినండి.
మనకేం కావాలా?
చూడు, ఇంత అందగత్తె నేను
ఓ ఈమె వద్దురు నాయనా.
ఎట్లుంటే కాదులేనా అన్నా, నువ్వు ఇంకా ఒక రెండు లక్షలు లోన్ తీసుకొని కట్టుకో.
నేనేమో బిచ్చగాల
కాదన్నా, ఇప్పుడు నువ్వు ఎంత తీసుకున్నావో నాకు తెలుసు.
ఎవరు ఇరవై కిలోలు
లోన్ ఎంత తీసుకున్నావు, లోన్ ఎంత కట్టాలి నువ్వు?
తెలియదు. నేను నెలకు పదిహేను వేలు కట్టాల.
నువ్వు
నేను ఇరవై వేలు కట్టాలా?
నువ్వు నువ్వు బుద్ధనాం బట్టి తీసుకున్నావు. గేమ్కి తీసుకొని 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 బెట్టింగ్ ఆడి
ఇప్పుడు కూడా ఒక్క గేమ్ వేసి చూద్దాం. ఒక్క గేమ్ వేస్తే
అట్లే ఒక్క గేమ్ కాదు, పైన ఉండే గేమ్లన్నీ ఊడిపోతున్నాయి.
పోయిన చాలా కొంచెం
ఆ నువ్వమ్మా, మీ అమ్మ చూడు, ఈ అమ్మ టిఫిన్ తెచ్చుకోదా అమ్మ, ఫోను అంత పార్సలే,
యాభై లక్షలు
అమెజాన్ నుంచా?
మళ్ళీ మధ్యాహ్నం పార్సలే. ఇట్లా పార్సల్ ఉంటే గిన్న ఇంక ఆడ సంపాదిస్తామన్నా?
వాయమ్మా, అవు కదమ్మా.
ఇవన్నీ కాదు, నా మాట వినండి అన్నా. మీ
కొడితే జాక్ పాటలు అక్కడిది కొట్టేదా చెప్పు.
ఈ కాలంలో జాక్పాట్ కొట్టేంత డబ్బులు సంపాదాలంటే చాలా కష్టం.
చిన్న మంచి ఐడియా లేదు చెప్పు చిన్ను.
కానీ చెప్పే నేను నీకు బ్యాంకు దొంగతనం అంటే ఈ పెద్ద
బ్యాంక్ దొంగతనమే.
సరే బ్యాంక్ ఇదే ఎందుకు అనుకుంటున్నావు, వేరే చెప్పేదని ఉంటే
బాగానే ఈ వేరేదంటే చూడ అన్నా,
ఒక ఐడియా మంచిగా ఆలోచించు.
పెడతాంలే. పెట్టుబడి పెట్టేకున్నాయా నీ దగ్గర డబ్బులు? ఏం పా పెట్టుబడి పెట్టేకి ఉన్నాయా డబ్బులు?
లేవు
నలుగురం కూర్చొని రాసుకుంటే బూడిద కూడా రాదు.
ఆ మళ్ళీ నేను చేయి కాల్చుకోకుండా చెప్తున్నాను వినండి. ఆ అమ్మ ఎట్లు నల్లగుంది, ఆ అమ్మ సరిపోతుందిలే,
లే, కొంచెం చింపినామంటే ఆటోమేటిక్ చింపించాలి, తీరే కనపడుతుంది.
అయిపోతుంది అమ్మ. అన్నా నువ్వైతే చూడు, ఆయన ఏడుస్తుంది నీ చిన్నప్పటి నుంచి అంతే అమ్మ. అన్నా నువ్వు ఒక పని చేయి, లేకపోతే ఇంకొక ఐడియా వేస్తాను, ఓకేనా?
చెప్పు.
గేమ్ వేద్దామా?
ఈ సా నువ్వు గేమ్ పంచాయతీ జోల
ఏ సరే కొంచెం ఉండు.
అన్నా. ఒకటి నువ్వు స్వామీజీగా, మేము భక్తులం,
ఇది బాగుంది
ఓహో ఓ
కషాయం బట్టలు కుట్టించుకుందాం.
స్వామీజీ,
నీ మీకు అసిస్టెంట్లు మేము,
ఊపుకుంటా కూర్చుందరు. ఈమె ఈమె ఊపుతుంటది.
ఆయన ఊపుతుంటది, మేము ఊపుతుంటాం కంట.
ఓ కరెక్ట్ కరెక్ట్.
ఎట్లుంది ఇది?
ఇది బాగుంది,
ఒక గుడి కట్టించుకొని ఒక చెట్టు గిట్టు కట్టుకొని ఎట్లుంది?
శబాష్ శబాష్ శబాష్
సూపర్.
తీసుకోండి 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 తీసుకోండి.
శబాష్.
అందంగా రెడీ కావచ్చు కదా, అందంగా రెడీ కావచ్చు కదా.
చూడబ్బా, ఈ అమ్మ పనే అదే.
అదే అబ్బా,
బ్యూటీ పార్లర్ అన్నాక మామూలే లేనా. ఇంకా పని చేద్దామా?
అదేలే కరెక్ట్. ఏ నా చెప్పిన నాకు బంగారులాగా కడుపు కూడా ఉంది కాబట్టి అవు
కషాయం పట్టేసి ఆ దుడ్డు కూడా ఐదు వందలు దొరుకుతుంది రోజు. ఒక చెట్టు దగ్గర కూర్చొని స్వామి స్వామి అని టోకన్లు పెట్టి జనం నల్లడిద్దాం.
ఈయన పెడదాం టోకన్లకి.
బొమ్ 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 బొమ్.
హలో
చూడు చూడు.
ఏ ఈయనకు డబ్బులు కాదు, ఈయనకు డబ్బులు ఇస్తే మళ్ళీ ఆన్లైన్లో గేమ్
ఆడగానికి ఇది కాదు.
ఆ గేమ్ ఆడతాడు.
ఆడతాడు.
లే సెల్లు పగలదా.
టికెట్ టికెట్ వద్దు.
ఒక పని చేయి, పోయి ఫస్ట్ నీకు డ్రెస్ అవన్నీ తీసుకొని స్టార్ట్ చేద్దాం.
ఆ.
పదం పండి, లేట్ అయితే మళ్ళీ వేస్ట్, వేరే వాడికి ఆపి కొడితే కష్టం.
నా. అవు అవు పద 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 పద.
పని, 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 పని.